మోతీ మహల్ ను ప్రారంభించిన గోవా గవర్నర్ అశోక్ గజపతిరాజు. విజయనగరంలోని మోతీ మహల్లోనే తాను పుట్టి పెరిగానని, కొత్త మహల్ చూస్తుంటే గర్వంగా ఉందని పూసపాటి రాజవంశీయులు గోవా గవర్నర్ పూసపాటి అశోక్ గజపతిరాజు పేర్కొన్నారు. తన సతీమణి సునీల గజపతిరాజు, సోదరి లీలా ప్రసాద్, కుమార్తెలు అదితి, విద్యావతులతో కలిసి పన్నెండు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయల ట్రస్ట్ నిధులతో పునర్నిర్మించిన విజయనగరం కోటలోని మాన్సాస్ విద్యా సంస్థలకు చెందిన మోతీ మహల్ అదనపు తరగతి గదులను ఆయన ప్రారంభించారు. మహల్ ప్రారంభం తమ కుటుంబానికి ఒక మధురమైన స్మృతి అని అన్నారు. అంతకుముందు ఆంజనేయ స్వామి, సరస్వతీదేవి విగ్రహాలకు పూజలు చేసి పీవీజీ రాజు విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం శిలాఫలకాలు ప్రారంభించారు. మెరుగైన నాణ్యమైన విద్యను అందించడం కోసమే మాన్సాస్ ట్రస్ట్ ఏర్పాటైందని, భావితరాల కోసం కృషి చేస్తోందని అశోక్ పేర్కొన్నారు. గత ప్రభుత్వ విధానాల వల్ల సంస్థ ఇబ్బందులకు ఎదురై విద్యార్థులు ఎంతో నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. భవిష్యత్తులో అలాంటి తప్పులు జరగకూడదని పేర్కొన్నారు. విజయనగరం కోట భవిష్యత్ తరాల అభివృద్ధికి దోహదపడుతుందంటూ మోతీమహల్ భవన పునర్నిర్మాణానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ఆయన అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, మంత్రి సంధ్యారాణి, మాజీ ఎమ్మెల్యే ఆర్పి భంజ్దేవ్, తూర్పు కాపు కార్పొరేషన్ చైర్పర్సన్ పాలవలస యశస్వి, మాన్సాస్ విద్యా సంస్థల కరస్పాండెంట్ డాక్టర్ కేవీఎల్ రాజు, మహారాజా కళాశాల ప్రధానాచార్యులు పి సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
మనం అందరు కలిసి పని చేద్దాం. మా పిల్లలు సరదాగా ఉంది, వారు ఇవాళ వచ్చి అన్నిట్లో పాల్గొనడం కొందరు. ఇప్పుడు ఇది కలకల మళ్ళీ ఆడుతుందని, మళ్ళీ మన విజయనగరానికి ఈ కోట పనికి వస్తుందని, ప్రజల భవిష్యత్ గురించి పనికి వస్తుందని ఆ దేవుడు ఆ కరుణించాలని నా ప్రార్థన.